హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో అండి, అప్లోడ్ చేయడం అవ్వలేదు నాకు. అలాగే మార్నింగ్ అయితే 5 గంటలకి లెగిసాను, ఇప్పుడైతే 6 గంటలకు తీస్తున్న వీడియో అండి. వర్షం పడుతుంది, నైట్ 3 గంటల నుంచి స్టార్ట్ అయిందండి, ఇంకా అలా పడుతూనే ఉంది. నిన్న క్యారేజీ బ్యాగ్లో ఆరలేదని పైనే వదిలేసాను, ఇంకా పట్టుకొచ్చి కింద ఆరేసానండి. సోమవారం తీసిన వీడియో. అలాగే మధ్యాహ్నం కూరకి రాజ్మా నానబెట్టాను. ఇంకా మార్నింగ్ ఇల్లు తడిగుడ్డ పెట్టుకుని గ్యాస్ అది మొత్తం క్లీన్ చేసుకుని స్నానం చేశాక ఇంకా కృష్ణుడికి ఇష్టమైన అటుకులు పాయసం, అటుకులు శనగపప్పు అవన్నీ కలిపి ప్రసాదం, అలాగే పాలు తోడు పెట్టాను కదండి, ఆ తొరక తీసి వెన్న కూడా చేసి పెట్టాను, షార్ట్ వీడియోలో చెప్పాను కదా. అలాగే ఇంకా స్నానం చేసిన తర్వాత అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అంతలోనే పిల్లల్ని కూడా రెడీ అవ్వమని చెప్పానండి. ఇంకా బెల్లం తరిగి శనగపప్పు అటుకులు వేసాను. అలాగే కొబ్బరికాయ కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇంకా దేవుడికి కొబ్బరికాయ కొడదామని నేను కొబ్బరికాయ వేయలేదు. అలాగే నా చిన్నప్పుడు మా ఇంటి వెనకాలే కృష్ణుడు ఆశ్రమం ఉందండి, అందులో మాతాజీ ఉంటారు. మాకు ముందుగానే శ్లోకాలు నేర్పి ఇంకా కృష్ణాష్టమి రోజు బాగా చేసేవారు. ఇష్టమైన వాళ్ళకి ఇద్దరికి రాధాకృష్ణులు యాసం వేసేవారు. ఇంకా అందరినీ కూడా పొట్లంగా జాకెట్లు కట్టుకోమని ఆ రోజంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండేవాళ్ళమండి. చాలా సంతోషంగా, చిన్నప్పుడు రోజులే లేవు ఇప్పుడు, చాలా సరదాగా ఉండేది మాకు. ఇంకా కృష్ణాష్టమి ఉదయం నుంచి టిఫిను, మధ్యాహ్నం భోజనం, నైట్ కూడా అక్కడే భోజనం చేసి ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత భజన చేసేవారు. ఇంకా భజన అయిన తర్వాత ఉట్టు కొట్టుకుని సాయంత్రం మళ్ళీ పాటలు, మాకు నేర్పిన శ్లోకాలు ఒకరి తర్వాత ఒకరు అందరినీ చదవమని చెప్పేవారు. మాతాజీ గారు చాలా బాగా చేసేవారండి కృష్ణాష్టమి. మాతాజీ గారు కాలం చేసిన తర్వాత వాళ్ళ చెల్లెలు కూడా సేమ్ అలాగే చేస్తున్నారు. నేను ఇక్కడే ఉన్నాను కానీ ఇంకా అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంకా అటుకుల పాయసానికి నేను పతాంజలి నెయ్యి వేస్తున్నానండి, ఆవు నెయ్యి. ఇంట్లో అయితే మాది గేదె నెయ్యి అండి, నేను గేదె పాలే తీసుకుంటాను. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తప్పక తెలుస్తుందండి, ఎక్కువ నెయ్యి గోదావరి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. అలాగే నెయ్యి వేడైన తర్వాత లేక నెయ్యి కరిగిన తర్వాత అటుకులు వేసుకోవాలి. నేను అర లీటర్ పాలకి ఇలా ఒక కప్పుతో అటుకులు తీసుకున్నానండి. అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. సేమ్ మనం ఇంట్లో పాయసం ఎలా చేసుకుంటామో సేమియా పాయసం సేమ్ అలాగే ఈ అటుకులు వేగిన తర్వాత పక్కన పెట్టుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి. అలాగే బెల్లం కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. అదే నెయ్యిలో కొంచెం నెయ్యి వేసి వేయిస్తున్నాను.
ఇంకా మీరేం స్పెషల్ చేశారు కృష్ణాష్టమి రోజు? అలాగే కామెంట్ చేయండి. అలాగే మా ఊర్లో కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్ బాగా చేస్తారండి. ఆ వీడియో కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పాలు మరిగిన తర్వాత అటుకులు వేసాను. అవి ఉడికే లోపల ఇవి వేయిస్తున్నాను పక్కనే. అలాగే కొంచెం అటుకులు వెంటనే ఉడికిపోతాయండి. కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసాను అందులోనే. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఇంకా వేయించుకున్న తర్వాత అటుకుల్లో కూడా నేను బెల్లం వేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగానే అటుకులు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంతే బెల్లం అండి. స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకున్న బాగానే ఉంటుంది. తర్వాత యాలకుల పొడి వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిసేలాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. అటుకులు అయితే చల్లారేటప్పటికి పొడి పొడిగా అయిపోయినాయి. ఆ పాలు కూడా పీల్చేసుకున్నాయి. ఇంకా నేను నైట్ పాలు తోడు పెట్టాను కదా, పాలు మీద తొరక తీసి వెన్న చేస్తున్నాను. అలాగే ముందు 2 రోజుల నుంచి తీసిన వెన్న కూడా వేసానండి. ఇంకా వేసి మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. అలాగే నేను మంచినీళ్ళు కొంచెం వేసి మిక్సీ పట్టాను. అలాగే ఒక గిన్నెలో వెన్న కట్టడానికి కూడా మంచినీళ్ళే తీసుకున్నాను. తరువాత ఈ మజ్జిగ మేము అందరం కూడా తాగుతామండి. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచను, వారం రోజులకి 15 రోజులు ముందుగానే చేసేస్తాను. మజ్జిగ బాగానే ఉంటుంది. మీరు 15 రోజుల కన్నా ఎక్కువ ఉంటే కొంచెం టేస్ట్ వేరే వస్తుందండి, తాగలేము. ఇంకా ఇలా ఉంటే బాగుంటే మట్టుకు అందరం తాగుతాము. ఈ మజ్జిగ అయితే వేస్ట్ చేయలేదు, తాగాము. ఇంకా నా చేతిలో చూస్తున్నారు కదా, ఇలా 3 ఉండలు అయినాయండి. ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. నేను పూజకి మొత్తం ఫోటోలు అన్నిటికి కూడా శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టుకుని ఇలా పువ్వులు పెట్టుకుని దేవుడికి పటాలకి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేను చేసిన నైవేద్యాలు. ఇంకా ప్రసాదాలు అయిపోయిన తర్వాత మాకు దగ్గరలోనే అరటిపళ్ళు అమ్ముతారండి పువ్వులుని. అక్కడికి వెళ్ళి పువ్వులు అరటిపళ్ళు తెచ్చుకున్నాను. ఇంకా దీపారాధన చేసిన తర్వాత ఆచమనం చేసి ఇంకా నాకు వచ్చిన కొన్ని శ్లోకాలు అయితే చదువుకుని దీపారాధన అయితే చేసుకున్నాను. శ్రీకృష్ణ పరమాత్మకి తన స్నేహితులంటే చాలా ఇష్టమండి. అలాగే నాకు కూడా నా స్నేహితులన్నా నాతో ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉన్న ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా నాకు చాలా ఇష్టం. వాళ్ళు అలా చెప్తూ ఉంటారు కదా, అలాగే ఇలా ట్రై చేద్దామని అనుకుంటాను. స్నేహితుల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటానండి. వాళ్ళతో ఎక్కువ ఇదిగానే ఉంటాను, చెప్పలేము ఇంకా మాటల్లోని.
ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా పెట్టడానికి ప్లేస్ లేదండి, పక్కన పెట్టుకున్నాను. ఇంకా హారతి ఇస్తున్నాను. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత మీరందరూ కూడా హారతి తీసుకోండి. అలాగే దేవుడికి నా కోరికలన్నీ అప్పచెప్తున్నానండి ఇలాగ అలాగని. తర్వాత టిఫిన్ చేశాను, ఉప్మా చేసిన తర్వాత పిల్లలకి పెట్టి నేను కూడా తిన్నాను. తర్వాత రాజ్మా నైట్ నానబెట్టాను కదా, అవి కర్రీ చేస్తున్నాను. పక్కన బియ్యం కడిగి పెట్టుకున్నాను. రాజ్మా కర్రీకి ముందు ముందు రోజే నానబెట్టుకోవాలండి రాజ్మా. చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వండడం, తినడం కూడాని. చాలా బాగున్నాయి. చాలా చిన్నగా ఉన్నవి, నానాక చాలా పెద్దగా అయినాయి. తర్వాత నేను పోపు మనం వేస్తాం కదండి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ మిషన్ నా ఇంట్లో పని అయితే చాలా సింపుల్గా చేస్తానండి. బయట పని ఎంతున్నా వంట దగ్గరికి వచ్చేటప్పటికి మిషన్లో ఉల్లిపాయలు వేసి దానికి తాడు ఉంటుందండి, పై మూతగా లాగడమే. ఇంకా మనకి ఎంత మెత్తగా కావాలితే అంత మెత్తగా అవి వరకు చేసుకోవచ్చు. ఆ బ్లేడ్లు అంత షార్ప్గా ఉంటాయి. మీకు కావాలితే ఈ ప్రోడక్ట్ లింక్ మన కమ్యూనిటీలో అప్లోడ్ చేశానండి, పోస్ట్ అని ఉంటుంది, అందులో వెళ్ళి చెక్ చేయండి, అందులో పెట్టాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత పసుపు, సాల్ట్ అండి ఉల్లిపాయ మగ్గడానికి సాల్ట్ వేసి కలుపుకోవాలి. తర్వాత నేను ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు పక్కన ప్లేట్లో పెట్టుకుని ఉంచుకున్నాను, ఒకసారి వేసుకుందామని. కారం పచ్చిమిరకాయలు వేసారు కదా, దాన్ని బట్టి వేసుకోండి మీరు. నేను టమాటాలు 2 పెద్ద టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నానండి. ఇవి మగ్గే వరకు వేయించుకోవాలి. ఇక్కడ కొంచెం టమాటా మగ్గిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు అయితే వేసాను. వేసి ఒకసారి వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం నైట్ నానబెట్టుకున్న రాజ్మాని 2 సార్లు కడుక్కుని వేసుకోవాలి. 2 సార్లు అయితే కడిగి పక్కన ఉంచుకున్నానండి. ఇంకా ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ వేగిపోయిన తర్వాత అవి కూడా వేసి ఒకసారి వేగనివ్వాలి. ఒకసారి వేగిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని సరిపడా వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు లీటర్ దాకా వేసాను. మనకి ఆ రాజ్మా పిక్కలు ములిగేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ ఒకసారి చూసుకోండి, ఉప్పు కారం మీకు సరిపోయిందో లేదో. సరిపోతే విజిల్ పెట్టేసి ఒక 4 లేక 5 విజిల్ వేయించాలి. అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే భోజనం పెడుతున్నాను.
తర్వాత మధ్యాహ్నం నుంచి కాసేపు అయితే పడుకున్నానండి. పడుకుని లేచిన తర్వాత ఇవి మసాలా సామాన్లు సెలవులకి ఊరెళ్ళి వచ్చేటప్పుడు తీసుకున్నానండి. అన్నీ కూడా కొనుక్కుని తీసి వాడుతున్నాను. మొత్తం అన్నీ కలిసిపోయినాయి. మొన్న రిలయన్స్ మార్ట్కి అక్కడ తీసుకున్నానండి డబ్బాలు. మొత్తం 99 రూపాయలు. వీటికై వేసుకుని పేర్లు అయితే రాసుకున్నాను ఏమేమి మసాలా ఉందో. అంతలోనే మా ఊర్లో కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి అన్నాను కదండి. ఊరేగింపు జరుగుతుంది. ఎంతమంది పిల్లలు రాధాకృష్ణుల కింద రెడీ వచ్చారో చూడండి. ఎంత ముచ్చటేసిందో వీళ్ళందరినీ చూసి. మా ఇంటి దగ్గర తీసాను ఈ వీడియో. ఇంకా అలా భజన చేసుకుంటూ దేవుడి పాటలకి ముందుకు వెళ్ళారు. చాలామంది పిల్లలు గోపికల కింద రెడీ అయ్యి కోలాటం కూడా వేశారండి. చూడండి ఎంతమంది పిల్లలు. ఇంకా ఊళ్ళో అందరూ కూడా ఊరేగింపుగా వెళ్ళారు, ఉట్టు కూడా కొట్టారు. గురువుగారండి. గురువుగారు ట్రస్ట్ నుంచి మా ఊరు రామాలయం వరకు ఊరేగింపుగా వచ్చారు. పెద్ద చిన్న తేడా ఉండదండి. ఇంకా పాటలకి అందరూ డ్యాన్స్లు వేశారు. ఇంకోండి ఇక్కడ చూస్తున్నారు కదా, కొంతమంది పిల్లలు కోలాటం కూడా వేశారు. స్కూల్లో కూడా ఇలాగే చేశారు పిల్లలు, కోలాటం వేశారు దేవుడి పాటలకి. బాగా చేశారు ఆ వీడియో. కొన్ని పాటలు డ్యాన్స్లు తీసినవి వీడియో తీశానండి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. మధ్యలో కృష్ణాన్ని పెట్టుకుని చుట్టూరు కోలాటం చేస్తున్నారు. తర్వాత రామాలయం దాకా వస్తామండి ఊరేగింపుగా. తర్వాత చాలామంది ఉట్టుకొట్టారు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ. ఇంకా లాస్ట్లో గురువుగారు అయితే యాడ్ చేశాను వీడియో. లాస్ట్ గురువుగారు అయితే ఉట్టుకొట్టారు. అంతేనండి వీడియో. తర్వాత నైట్ ఇంకా చపాతీ చేశాను, మార్నింగ్ కర్రీ ఉంది. అంతే ఈ రోజుతో. ఇంకా రేపటి వరలక్ష్మి వ్రతం వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.